హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel GK. ఈ రోజు ఈ వీడియోలో మనం ఎన్బిఎఫ్సి సెక్టర్ అంటే నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ సెక్టర్ లో ఉన్న పెన్నీ స్టాక్స్ గురించి తెలుసుకుందామండి. పెన్నీ స్టాక్స్ అంటే రిస్క్ అండ్ రివార్డ్ అనేది చాలా హై లెవెల్లో ఉంటుంది. మార్కెట్ డౌన్ అయినప్పుడు ముందుగా ఈ స్టాక్స్ ఎఫెక్ట్ అవుతాయి కాబట్టి ఇన్వెస్ట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఇన్వెస్ట్ చేయడం చాలా మంచిదండి. ఈ ఎన్బిఎఫ్సి సెక్టర్ లో ఫస్ట్ పెన్నీ స్టాక్ ఏంటంటే శక్తి ఫైనాన్స్ లిమిటెడ్ అండి. 1995లో ఎస్టాబ్లిష్ అయిందనమాట. హెడ్ క్వార్టర్స్ పొల్లచ్చిలో ఉంది. శక్తి గ్రూప్ యొక్క telco leadership hire purchase requirements ని తీర్చాలనే ఉద్దేశంతో శక్తి ఫైనాన్స్ అనేది స్టార్ట్ చేయడం జరిగిందండి. Over the past 6 decades south ఇండియాలోని లీడింగ్ ఎన్బిఎఫ్సిలో ఒకటిగా మారిందనమాట. అండ్ డెవలప్ కూడా అయ్యింది. Commercial vehicles and construction equipment purchase కి ఫైనాన్స్ ఇవ్వడంలో స్పెషలైజేషన్ ఉందండి ఈ కంపెనీకి. కంపెనీ సౌతర్న్ స్టేట్స్ అయిన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ, తమిళనాడు అండ్ తెలంగాణలో మోర్ దెన్ 50 బ్రాంచెస్ ని ఆపరేట్ చేస్తుందన్నమాట. ఈ కంపెనీ డిబెంచర్స్ పబ్లిక్ ఇష్యూ ద్వారా 200 క్రోర్స్ ఫిబ్రవరి 2024లో ఫండ్ రైజింగ్ చేసింది. ఇది కమింగ్ మంత్స్ లో ఎన్సిడి రిడెంప్షన్స్ అలాగే లిక్విడిటీ ప్రొఫైల్ ని మెయింటైన్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. కంపెనీకి 96% రెవెన్యూ ఇంట్రెస్ట్ ఇన్కమ్ నుండి వస్తుంది. 2% revenue fees and commission income నుండి వస్తుంది. 1% అనేది విండ్ మిల్స్ నుండి వచ్చిన పవర్ ని సెల్ చేయడం వల్ల వస్తుందండి. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 366 క్రోర్స్ ఉంది. ఇది ఒక మ్యాక్రో క్యాప్ కంపెనీ. ROC 10% ఉంటే రిటర్న్ ఆన్ Equity 6.18% ఉంది. ఫేస్ వాల్యూ 10 రూపీస్ ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ 2 రూపీస్ 31 పైసా ఉంది. అండ్ కంపెనీ క్వార్టర్లీ రిజల్ట్స్ కనుక చూస్తే డిసెంబర్ 2023లో కంపెనీ 52 క్రోర్స్ సేల్స్ పోస్ట్ చేసిందండి. డిసెంబర్ 2022లో 48 క్రోర్స్ సేల్స్ పోస్ట్ చేసింది. సో ఇయర్ ఆన్ ఇయర్ సేల్స్ లో గ్రోత్ ఉంది. అండ్ సెప్టెంబర్ 2023లో 51 క్రోర్స్ సేల్స్ పోస్ట్ చేసింది. సో క్వార్టర్ ఆన్ క్వార్టర్ కూడా సేల్స్ లో గ్రోత్ అనేది ఉంది. And operating profit margin year on year కనుక చూస్తే 66.89% నుండి 69.22% కి పెరిగింది. అండ్ నెట్ ప్రాఫిట్ కనుక చూస్తే డిసెంబర్ 2022లో 3.16 crores net profit post చేస్తే 2023 డిసెంబర్లో 4.32 crores net profit post చేసింది. So year on year net profit లో కూడా గ్రోత్ ఉంది. మోరోవర్ ఈ కంపెనీ డివిడెండ్ కూడా పే చేస్తుందండి. కంపెనీ షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ కనుక చూస్తే డిసెంబర్ 2023కి ప్రమోటర్ షేర్ హోల్డింగ్ అనేది 67.02% ఉంది. And public share holding 32.98% ఉంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 56 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 31% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 59% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 92% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. నెక్స్ట్ కంపెనీ బేడ్ ఫిన్సర్వ్ లిమిటెడ్ అండి. Formerly known as Baird Leasing and Finance Company Limited అనమాట. ఇది car loans, commercial vehicle loans, MSME loans, loans against property and other asset backed loans provide చేసే బిజినెస్ చేస్తున్న ఒక non deposit taking NBFC company అండి. రాజస్థాన్ లోని 40 బ్రాంచ్ ఆఫీసెస్ తో semi urban and rural areas లో డీప్ పెనెట్రేషన్ ఉందండి. అండ్ రీసెంట్ గా మధ్యప్రదేశ్ లో కూడా ఆపరేషన్ స్టార్ట్ చేసింది.
రూరల్ ఏరియాస్ లో బ్యాంక్ ఫెసిలిటీస్ తక్కువగా ఉంటాయి కాబట్టి అలాంటి ప్లేసెస్ లో ఉన్న పీపుల్ కి లోన్స్ ప్రొవైడ్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుందండి. బేట్ ఫిన్సర్వ్ పోర్ట్ఫోలియోలో NBFCs, PSUs and SBI లాంటి బ్యాంక్స్ కూడా ఉన్నాయన్నమాట. UCO bank, IDFC first bank, Shriram finance, Chola, Tata capital కూడా ఉన్నాయండి. 6% రెవెన్యూ అనేది ఇంట్రెస్ట్ నుండి, 14% రెవెన్యూ అనేది వెహికల్ ఫైనాన్స్ మీద వచ్చే ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. ఈ కంపెనీకి రాజస్థాన్ లోని 25 డిస్ట్రిక్ట్స్ లో 32 బ్రాంచ్ ఆఫీసెస్ ఉన్నాయి. అండ్ మధ్యప్రదేశ్ లోని 8 డిస్ట్రిక్ట్స్ లో 5 బ్రాంచ్ ఆఫీసెస్ ఉన్నాయి. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 257 క్రోర్స్ ఉందండి. ఇది కూడా మ్యాక్రో క్యాప్ కంపెనీ. ROCE 10% ఉంటే రిటర్న్ ఆన్ Equity 6.90% ఉంది. ఫేస్ వాల్యూ 2 రూపీస్ ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి 1 రూపీ 20 పైసా ఉంది. And company sales quarter on quarter, year on year కనుక చూస్తే డిసెంబర్ 2023లో కంపెనీ 17.51 crores sales post చేసిందండి. సెప్టెంబర్ 2023 క్వార్టర్ లో 15.01 crores sales post చేసింది. అండ్ డిసెంబర్ 2022లో 13.46 crores sales post చేసింది. So year on year and quarter on quarter company sales లో గ్రోత్ అనేది ఉంది. బట్ ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ అనేది ఇయర్ ఆన్ ఇయర్ తగ్గిందనమాట, 64.19% నుండి 61.68% కి. అండ్ నెట్ ప్రాఫిట్ కనుక చూస్తే డిసెంబర్ 2022లో 2.80 crores net profit post చేస్తే 2023లో 3.61 crores net profit post చేసింది. So year on year company net profit లో కూడా గ్రోత్ ఉంది. And company share holding pattern కానీ చూస్తే డిసెంబర్ 2023కి ప్రమోటర్ షేర్ హోల్డింగ్ అనేది 34.81% ఉంది. But public share holding 65.20% ఉంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 21 రూపీస్ 50 పైసా దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 19% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 34% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 39% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. Next company Capital Trade Links Limited అండి. ఈ కంపెనీ 1984 న్యూఢిల్లీలో ఇన్కార్పొరేట్ అయ్యింది. అండ్ ఇది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో రిజిస్టర్ అయిన non deposit accepting and non banking financial services company అనమాట. 2001లో రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ రిసీవ్ చేసుకుంది. 2017లో ఇది మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ గా కూడా రిజిస్టర్ అయింది. అండ్ వెహికల్ లోన్స్ ని ఫైనాన్సింగ్ ఇవ్వడం కూడా స్టార్ట్ చేసింది. ఈ company individuals and low, medium, high range organizations కి మానిటరీ అడ్వాంటేజెస్ ని ప్రొవైడ్ చేస్తుంది అనమాట. బ్యాంక్స్ లాగానే ఇండివిజువల్స్ అండ్ బిజినెస్ ఎంటిటీస్ కి, ప్రొప్రైటరీషిప్స్ కి, అలాగే పార్ట్నర్ ఫర్మ్స్ కంపెనీస్ కి క్రెడిట్ ఫెసిలిటీస్ ని ఎక్స్టెండ్ చేసింది. ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 279 క్రోర్స్ ఉందండి. ఇది కూడా macro cap company. ROC 8.65% ఉంటే return on equity 7.61%, face value 1 rupee ఉంది. Earning per share 1 rupee 44 paisa ఉంది. అండ్ ప్రమోటర్ షేర్ హోల్డింగ్ వచ్చేసరికి 40.3% ఉంటే పబ్లిక్ షేర్ హోల్డింగ్ 59.7% ఉంది. అండ్ కంపెనీ సేల్స్ కనుక చూస్తే డిసెంబర్ 2023లో 11.88 crores sales post చేసిందండి. డిసెంబర్ 2022లో కనుక చూస్తే 4.77 క్రోర్స్ మాత్రమే సేల్స్ పోస్ట్ చేసింది. సో ఇయర్ ఆన్ ఇయర్ sales లో గ్రోత్ అనేది ఉందన్నమాట. అండ్ సెప్టెంబర్ 2023లో 8.94 crores sales post చేసింది. సో క్వార్టర్ ఆన్ క్వార్టర్ కూడా సేల్స్ లో గ్రోత్ అనేది ఉంది. అండ్ ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ అనేది 59.33% నుండి 50.34% కి డౌన్ అయింది ఇయర్ ఆన్ ఇయర్.
అండ్ నెట్ ప్రాఫిట్ కనుక చూస్తే డిసెంబర్ 2022లో కంపెనీ జస్ట్ 0.73 క్రోర్స్ మాత్రమే నెట్ ప్రాఫిట్ పోస్ట్ చేసిందండి. డిసెంబర్ 2023లో 5.61 crores net profit post చేసింది. అలాగే దానికి ముందు క్వార్టర్ అయిన సెప్టెంబర్ క్వార్టర్ లో 1.32 crores net profit post చేసింది. So year on year and quarter on quarter net profit లో కూడా గ్రోత్ ఉంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹45.82 దగ్గర ట్రేడ్ అవుతుంది. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 3% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో అయితే 48% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 76% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company Emerald Finance Limited అండి. ఇంతకు ముందు దీన్ని Emerald Leasing Finance and Investment Company Limited గా పిలిచేవాళ్ళనమాట. 1983లో ఇన్కార్పొరేట్ అయింది. 2018లో ఆర్బీఐతో రిజిస్టర్ కూడా అయింది. Commission income, interest income, dividends business చేస్తుంది. ఇది బ్యాంకింగ్ ప్రొడక్ట్స్ అలాగే ఫైనాన్షియల్ సర్వీసెస్ ని ఆఫర్ చేస్తుంది అనమాట. Traditionally under valued customers, micro, small and medium enterprises and retail customers మీద ఫోకస్ చేస్తుంది. రెయిన్పే ప్రైవేట్ లిమిటెడ్ తో ఎమరాల్డ్ అగ్రిమెంట్ కూడా చేసుకుందండి. ఇది American company RainPay Technologies INC subsidiary అనమాట. ఇది మెయిన్లీ క్రెడిట్ వర్తి క్లయింట్స్ కి ఫండ్స్ ని ఇస్తుంది. ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ జస్ట్ 90.3 crores మాత్రమే ఉందండి. ఆర్ఓసి 12% ఉంటే return on equity 8.66% and face value ₹10 ఉంది. Earning per share ₹1.42 ఉంది. అలాగే ప్రమోటర్ షేర్ హోల్డింగ్ వచ్చేసరికి 67.8% ఉంటే పబ్లిక్ షేర్ హోల్డింగ్ 30.9% ఉంది. And FI share holding 1.31% ఉంది. అండ్ కంపెనీ సేల్స్ కనుక చూస్తే డిసెంబర్ 2023లో 3.42 crores sales post చేసింది. సెప్టెంబర్ 2023లో 3.24 crores sales post చేసింది. వన్ ఇయర్ బిఫోర్ అయిన డిసెంబర్ 2022లో 3.05 crores sales post చేసింది. So year on year and quarter on quarter sales లో గ్రోత్ అనేది ఉంది. అండ్ ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ కూడా 56.72% నుండి 59.65% కి పెరిగింది year on year. And net profit కనుక చూస్తే డిసెంబర్ 2022లో 1.12 crores net profit post చేస్తే 2023 డిసెంబర్లో 1.21 crores net profit post చేసింది. So year on year net profit లో కూడా గ్రోత్ ఉంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹30 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 15% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో అయితే 55% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 32% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company Comfort Fincap Limited అండి. కంఫర్ట్ గ్రూప్ ని మిస్టర్ అనిల్ అగర్వాల్ 1994లో స్టార్ట్ చేశారు. ఇది ఒక well diversified financial services organization అనమాట. BSE, NSE, MCX, MCX SX platform లో అవైలబుల్ గా ఉంది. ఇది 1982లో ఇన్కార్పొరేట్ అయిందండి. Non deposit and non banking finance కంపెనీగా register అయిందనమాట. Inter corporate loans, property loans, mortgage loans, home loans, shares and securities trading, అలాగే arbitrage business, stocks and commodity market లో బిజినెస్ మీద ఫోకస్ చేస్తుంది. 91% రెవెన్యూ ఇంట్రెస్ట్ ఇన్కమ్ నుండి, 4% ట్రేడింగ్ నుండి వస్తుంది. ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 50.1 crores మాత్రమే ఉంది. ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 50.1 crore మాత్రమే ఉందండి. ఇది కూడా macro cap company. ROC 13.3%, return on equity 10.2% and face value ₹2 ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ 99 పైసా ఉంది. అండ్ కంపెనీ సేల్స్ కనుక చూస్తే డిసెంబర్ 2023లో 3.17 crores sales post చేసిందండి. 2022 డిసెంబర్లో 3.64 crores sales post చేసింది. So year on year sales అనేది డీ గ్రోత్ ఉంది.
అండ్ ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ కూడా 75.82% నుండి 72.56% కి డౌన్ అయింది year on year. Net profit కనుక చూస్తే డిసెంబర్ 2022లో 1.29 క్రోర్స్ పోస్ట్ చేసింది. 2023 డిసెంబర్లో కూడా 1.29 క్రోర్స్ మాత్రమే నెట్ ప్రాఫిట్ పోస్ట్ చేసింది. So net profit year on year unchanged గా ఉంది. బట్ క్వార్టర్ ఆన్ క్వార్టర్ అనేది నెట్ ప్రాఫిట్ లో డీగ్రోత్ కనిపిస్తుంది, ఎందుకంటే సెప్టెంబర్ 2023లో 1.64 crores net profit post చేసింది కాబట్టి. And company share holding pattern కనుక చూస్తే ప్రమోటర్ షేర్ హోల్డింగ్ డిసెంబర్ 2023కి 55.62% ఉందండి. ఎఫ్ఐ షేర్ హోల్డింగ్ 1.01% ఉంది. అండ్ పబ్లిక్ షేర్ హోల్డింగ్ వచ్చేసరికి 43.38% ఉంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹9.13 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 16% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో కనుక చూస్తే 21% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ ఈ సెక్టర్ లో ఇంకొన్ని పెన్నీ స్టాక్స్ కూడా ఉన్నాయండి. అవేంటంటే UI Fincom limited, standard capital market limited, Mangalam industrial finance limited, Reliance capital limited, Mercantile venture limited, India Finsec limited, అలాగే Advait capital limited, the motor general finance limited and ACME resources limited అనమాట. ఈ రోజు ఈ వీడియోలో నేను చెప్పిన స్టాక్స్ ఏంటంటే Shakti finance limited, Bade fin services limited, అలాగే capital trade links, emerald finance limited, comfort Fincap limited. ఇలాంటి small cap stocks multibagger returns offer చేసే పొటెన్షియాలిటీ ఉంటుందండి. అండ్ స్టాక్ ప్రైజెస్ అనేవి హై వాలటాలిటీ ఉంటుంది కాబట్టి హెవీ లాసెస్ కూడా ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి పెన్నీ స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేసే ముందు ఏంటంటే కంపల్సరీ ఫైనాన్షియల్ అడ్వైజర్ ని కన్సల్ట్ చేయండి. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. Thank you for watching. Have a good day.